హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నానండి. స్టోర్ వచ్చేసి LB Nagar Lpt Market ఉంటుంది. ఈసారి కూడా మనకి పట్టు చీరలపైన అలాగే ఫ్యాన్సీ బనారసి పార్టీ వేర్ చీరలపైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. కొన్నింటిలో కాంబో ఆఫర్స్ ఉన్నాయి, కొన్ని డిస్కౌంట్ ప్రైస్లో కూడా ఉన్నాయి. ఒక్క చీర కూడా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు, మీ అందరికీ తెలిసిందే. ఇక షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. సో మంచి చీరలండి, ఫ్యాన్సీ అండ్ పట్టు చీరలు కూడా. హలో సార్,
హాయ్ మా హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి, LPT Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ గద్వాల్లో
సెమీ గద్వాల్, చిన్నగా.
చిన్న బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ విత్ బుటా కూడా ఉంటుంది.
ఓకే,
ఈ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
కలర్ కూడా బాగుంది.
చూడండి, గ్రాండ్ పళ్ళు, మనకి బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మా వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Thirteen hundred
Thirteen hundred
అంతేనా sir?
thirteen hundred madam thirteen hundred.
Thirteen hundred.
ఇవన్నీ కూడా ఆఫర్లు వేస్తున్నాయి.
షిప్పింగ్ చార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి.
ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి చూడండి.
షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో డిజైన్స్ చూసుకోవచ్చు. సేమ్ ప్రైస్లో కలర్స్ అన్నిటి కూడా చాలా ఉంటాయి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది. మంచి వైన్ కలర్ కాంబినేషన్ ఇది.
ఇలా చూడండి, కలర్స్ చాలా వచ్చాయి.
ఇవన్నీ కూడా చిన్న బార్డర్ వచ్చింది. సేమ్ ప్రైస్లోనే బిగ్ బార్డర్ కూడా వస్తుంది. చూడండి,
ఇది డిజైన్ వేరు మళ్ళీ.
డిజైన్ ఇది వస్తుంది.
ప్రైస్ అయితే అదేనా సార్?
సేమ్ ప్రైస్ మా, సేమ్ ప్రైస్.
ఆహా, ఇది కొంచెం బిగ్ బార్డర్ అండి ఇందాక చూసిన దానికంటే. చెక్స్ కూడా కొంచెం పెద్ద చెక్స్ ఇచ్చారు. బూటా
చూడండి
అంటే చిన్న బార్డర్లో కొనొచ్చు, ఇట్లా కొంచెం పెద్ద బార్డర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇలా
సేమ్ ప్రైస్లో వస్తాయి, థర్టీన్ హండ్రెడ్.
థర్టీన్ హండ్రెడ్ చూడండి. ఇదే వెరైటీలో ఇంకొక డిజైన్ కూడా ఉంది మనకి. ఇది వచ్చేసి మునియా బార్డర్ వస్తుంది. మునియా బార్డర్ వచ్చేసి
చూసారా ఎలా ఉందో? మునియా బార్డర్ అండి, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్, చాక్లెట్ కలర్.
ఆల్ ఓవర్ జాల్. చూడండి, ఇది కూడా గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బుటా వస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది
ఆల్ ఓవర్ డిజైన్ రాదు, బుటా వస్తుంది ఇది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా same price thirteen hundred rupees మాత్రమే. చూడండి,
కలర్ చార్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అండ్ మనం థర్టీన్ హండ్రెడ్ ప్రైస్కి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చీర,
ఇది మార్కెట్లో టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు మా ఇది.
ఈజీగా అండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో బిగ్ బార్డర్, మునియా బార్డర్ గ్రాండ్గా ఉంది. ఇంకెట్లా కట్టుకుంటే అట్లా ఉంటుందండి, అంత సాఫ్ట్ ఉంది క్లాత్.
చూడండి
ట్రెండింగ్ కలర్స్ అన్నీ ఉన్నాయి.
చూడండి ఇలా ఇంకొక డిజైన్ బిగ్ బుటా వస్తుంది మా మనకి, కంచి బార్డర్ వస్తుంది విత్ టెంపుల్ బార్డర్.
ఇందులోనే ఇంకొక డిజైన్
ఇది కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది సేమ్ ప్రైస్లోనే. చూడండి,
సాఫ్ట్గా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ లాగా వద్దు, కొంచెం సింపుల్ బూటా స్టైల్ ఉండాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ ప్యాటర్న్ కూడా వచ్చింది.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. Only thirteen hundred.
design
ఇది చందేరిమా, చూడండి కంచి బార్డర్ వస్తుంది.
సూపర్ అండి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా.
కలర్ చాలా బాగుంది చూడండి.
చూడండి,
మంచి ఎల్లోకి సీ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారండి.
చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది మనకి.
బ్రొకేడ్లో బ్లౌజ్
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే మా.
థౌజండ్ రూపీస్లో. ఇవైతే చాలా ట్రెండింగ్ శారీస్ అండి, అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్ అనమాట.
చూడండి
రెడ్కి లైట్ గ్రీన్ ఇచ్చారు.
చూడండి
ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది. ఇది గ్యాప్ బార్డర్, ఇది చూసారా ఎంత బాగుందో.
చూడండి గ్యాప్ బార్డర్లో కూడా మనకి వీవింగ్ డిజైన్ వస్తుంది ఇది.
కలర్ మీనాకరీ బార్డర్
చూడండి చూడండి ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వీవింగ్తో వస్తుంది, Brocade design.
thousand rupees.
Only thousand rupees మాత్రమే. చూడండి ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చండి. నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కలర్స్ వరకు చూపిస్తాను. ఇది
ఈ గ్రే కలర్లో కూడా బాగుంది, light ash colour, black, బ్లాక్కి గ్రీన్, పటోలా వీవింగ్.
చూడండి
ఇందులో ప్రతిదీ వీవింగ్ తోనే ఉంటుందండి.
చూడండి చూడండి, క్లాత్ స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ. ఇది ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి, పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి మావి.
థౌజండ్ రూపీస్లో.
ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా టిష్యూలో క్రష్ మా ఇది
టిష్యూ అసలు ఇప్పుడైతే ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో అండి.
ఫుల్ ట్రెండ్ చూడండి,
టిష్యూ మనకి ఏంటంటే సిల్వర్ జరీ బూట, కాపర్ జరీ లైట్గా యాంటిక్ వీవింగ్ అంటాం కదా, అట్లా వచ్చింది.
సిల్వర్
గోల్డెన్ చీర బాగుంది.
మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంది, చిన్న బార్డర్ మా ఇది. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వస్తుంది మా.
బ్లౌజ్
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
ఫిఫ్టీన్ ఫిఫ్టీలో మీకు వీవింగ్ స్టైల్ కూడా ఇట్లా క్రాస్గా లెహరియా ప్యాటర్న్ ఇది చూసారా, మెటాలిక్ కలర్ అంటాం కదా, అట్లా ఇచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ అండి ఈ కలర్స్ అన్ని. ఇంకా టిష్యూ షైన్ కదా, బాగా కనబడుతున్నాయి.
దీంట్లో కూడా మనకి అలా డిజైన్ ఉంది, సేమ్ ప్రైస్లోనే. చూడండి,
Fifteen hundred and fifty rupees.
అంతే
మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ తీసి ఒక టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి. సో మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను.
అంతే. నెక్స్ట్ వెరైటీ క్రష్లోనే, టిష్యూ క్రష్లో మనకి ఇది బుట్ట వెరైటీ వస్తుంది.
ఇట్లా
మనకి బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ బుట్ట వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. ఇది కూడా బ్లౌజ్ అనేది బ్రోకెట్ వస్తుంది.
బ్రొకెట్లు
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ మా.
Fourteen fifty.
చూడండి, మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ. ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉంది. మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీ ఇది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మనకి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ వీవింగ్ ఉంటుంది, జెరీ లైన్స్ ఉంటుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే, గ్రాండ్ పళ్ళు వస్తుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేపాటికి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ హైలైట్ అండి ఈ చీరలకి. చూసారు కదా, ఆల్ ఓవర్ బ్రొకేట్ ఇచ్చారు.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే
చూడండి, డార్క్ గ్రీన్కి మనకి red colour Blouse వస్తుంది.
red colour matching.
చూడండి, మంచి కలర్ కాంబినేషన్.
ఈ షేడ్ చూడండి, ఇది బ్లౌజ్ కాంబినేషన్.
దీనికి వచ్చేసి ఆనంద బ్లూ వస్తుంది.
చూడండి, ఇది వచ్చేసి వైలెట్కి మనకి ఎల్లో వస్తుంది, మెరూన్ కలర్ కాంబినేషన్.
ఎల్లో, మెరూన్,
చూడండి, దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే వచ్చింది, ఇది సెల్ఫ్ వచ్చింది.
మెరూన్కి సెల్ఫ్ ఇచ్చారు.
చూడండి, ఈ డిజైన్కి వచ్చేసి చూడండి ఈ కాంట్రాస్ట్ అండి, మజంతా వచ్చింది.
కాంట్రాస్ట్ మెజంతా పింక్ అంటాం కదా, ఆ కలర్ మ్యాచింగ్.
చూడండి, టమోటా రెడ్ విత్ వైలెట్ అండి. చూడండి, ఇది ఒక డిజైన్ కూడా సేమ్ ప్రైస్లోనే. చూడండి, ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. క్లాత్ స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. చూడండి, మస్టర్డ్ ఎల్లో. చూడండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, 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 ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Only thirteen hundred. Next variety వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసి ఇది సెమీ గద్వాల్మా.
Next
మనకి స్మాల్ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బుట్ట వస్తుంది. మా క్లాత్ అనేది
రెండు వైపులా సేమ్, రెండు వైపులా same border
two sides same border. Grand పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఇట్లా.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
టూ ఫోర్కి two saris Combo offer అండి.
Two saris two saris.
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి రెండు చీరలు,
చూడండి, చూడండి,
చిన్న బార్డర్తో, అది కూడా రెండు వైపులా సేమ్ బార్డర్తో ఉంది. ఇందులో కూడా కలర్స్ చాలానే వచ్చాయి.
కలర్స్ వస్తుంది. చూడండి,
బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకేడ్ ఇవ్వడం వల్ల చీర ఇంకా గ్రాండ్గా కనిపిస్తుందండి మనం కట్టుకున్నప్పుడు.
చూడండి,
చీర కలర్ సేమ్ ఇచ్చినా బార్డర్స్ మార్చేశారు మొత్తం.
బార్డర్ చేంజ్ చేంజ్. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
మెరూనే చూసుకుంటే రెండు రకాలు ఉన్నాయి అట్లా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చందేరి జూట్ మా. ఇది చూడండి, మన కంచి బార్డర్ వచ్చేసి యాంటిక్ జరీతో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. ఇది క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది మా, లైట్ వెయిట్ కూడా వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. దీంట్లో కూడా మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only fifteen hundred fifteen hundred.
Fifteen hundred.
చూడండి,
లైట్ పింక్ బాగుంది, పిస్తా గ్రీన్, బేబీ పింక్,
చాలా ట్రెండీ వెరైటీ మా ఇది.
లైట్గా లెమన్ ఎల్లో.
బాగుందండి.
కొంచెం కాంట్రా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకున్నా అంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి.
ఇంకా బాగుంటుంది.
చూడండి చూడండి సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇది ఒక డిజైన్. చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ మనం సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. మీరు షాప్ విజిట్ చేసి కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైసెస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మార్కెట్లో టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. చూడండి
ఆఫ్ వైట్ లో అసలు డిజైన్స్ కూడా చూసారా?
చూడండి
ఈ డిజైన్ కి మళ్ళీ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
కాంబినేషన్స్ కూడా కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయమ్మా ఈ వెరైటీలో. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీలో అమ్మా.
నెక్స్ట్
ఇది డిజైనర్ పీసెస్ శారీస్ ఇవి. చూడండి
మనకి ఈ డిజైన్స్ తెలుసు కదండి, రా మ్యాంగో పట్టులో ఈ డిజైన్స్ వస్తాయి.
రామండి
మనకి ఫ్యాన్సీలో తీసుకొచ్చారు సేమ్ డిజైన్స్.
ఫ్యాన్సీలో వచ్చింది.
ఇప్పుడు బాగా ట్రెండ్.
చూడండి పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందమ్మా. చూడండి బుటా వెరైటీ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్లో ఏ బుటా ఉంటుందో సేమ్ బుటా
నేవీ బ్లూకి పింక్ కాంబినేషన్, అలాగే
పింక్. చూడండి మా రెడ్కి బాటిల్ గ్రీన్ మా.
మంచి మెరూన్. ఇది బ్లౌజ్ బాటిల్ గ్రీన్ ఇచ్చారు దీనికి.
చూడండి చూడండి బాటిల్ గ్రీన్
ఇది బాటిల్ గ్రీన్ కి రెడ్ ఇస్తారా? ఇది
రెడ్ కలర్ వస్తుందమ్మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమేమా.
Two thousand.
Two thousand violet with pink.
బాగుంది చూడండి ఇది Pink.
చూడండి చూడండి మంచి వైన్ కలర్ కాంబినేషన్కి రెక్సోన్ అమ్మా. చూడండి బ్లౌజ్ ఇది. ఇది ఒక మంచి
టూ థౌజండ్ రూపీస్ అండి. చాలా లైట్ వెయిట్ గా కంఫర్ట్ ఉంటుంది క్లాత్.
దీనికి వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది బ్లౌజ్. చూడండి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ ఇది. ఇది ఒక డిజైన్. చూడండి దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందమ్మా. కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది.
ఇక్కడ బార్డర్ అంటే చీర డిజైన్ మారింది మొత్తం.
చూడండి బాటిల్ గ్రీన్ విత్ రెడ్. చూడండి ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి రామా గ్రీన్ వస్తుందా. మంచి నావీ బ్లూ. ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే. దీని బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చింది.
నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కథన్
సెమీ కతాన్ శారీస్ అండి.
సేమ్ కథన్ సారీస్. చూడండి
మంచి కలర్ చూసారా,
మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ ఇది.
బాగుంటుంది.
మనం ఒక టూ వీక్స్ నుంచి కూడా చూపిస్తున్నాను, కానీ చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
సాఫ్ట్గా.
చూడండి
ఇందులో కూడా సేమ్ ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. ఇది క్రీపర్ డిజైన్, మధ్యలో ఫ్లవర్స్ అనేవి సిల్వర్ జరీతో హైలైట్ చేశారు.
చూడండి పళ్ళు బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ మా.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో అండి. ఎంతెంత బాగున్నాయో. పింక్ చూసారా, పట్టు స్టైల్లో, అంటే పట్టులో ఒక రకమైన పింక్ వస్తుందా, కల్నేతలో అట్లా ఇచ్చారు. బాటిల్ గ్రీన్లో
చూడండి, ఇది ఒక మంచి colour combination.
Biscuit colour,
చూడండి,
బ్లూ సూపర్ ఉంది, బ్లూ కూడా.
మనకి ఈ వెరైటీలు వచ్చేసి మనకు ఒక ఫోర్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఏ సారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ప్యూర్ రెడ్ ఇది. నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, ఇది బనారస్ ఫ్యాన్సీలోనే మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ చూద్దాం.
అలానే టెంపుల్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ వెరైటీ వస్తుంది ఇది.
చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ లో వచ్చింది కదా. గ్యాప్ బోర్డర్ మళ్ళీ రెండు వైపులా సేమ్ క్లాత్ కూడా ఇట్లా సాఫ్ట్ ఉంటుంది.
చూడండి, సేమ్ బార్డర్, చాలా గ్రాండ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా.
బ్లౌజ్ ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
సెవెంటీన్ ఫిఫ్టీ అండి. అసలు ట్రెడిషనల్ స్టైల్లో బాగున్నాయి డిజైన్స్, మళ్ళీ మారుతున్నాయి సార్ ఇందులో.
ఆ డిజైన్స్ చేంజ్ అవుతుందమ్మా. ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ అనేది బాగా నడుస్తుంది మార్కెట్లో. సాటిన్ బార్డర్ వచ్చేసి చూడండి, చూడండి, ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ చూడండి. అది చూడండి, కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్లో సాటిన్ పట్టు ఇది. చూడండి, మనకి బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చేసి చూడండి, మార్కెట్లో బాగా trendy variety.
ఇది
Sari middle part అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుందమ్మా. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఇది చిన్న బార్డర్ ఇస్తారు, బాగుంటుందండి.
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
సాటిన్ కదా, ఆ ఫీల్ అనేది సాఫ్ట్ గా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ మా. ప్రైస్ వచ్చేసి only four thousand two hundred rupees మాత్రమే మా.
Four thousand two hundred rupees.
మార్కెట్లో సిక్స్ థౌసండ్ వరకు సేల్ చేస్తున్నారు ఇది. మనకి దీంట్లో వచ్చేసి ఒక టూ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది ఒక డిజైన్ మా, బిగ్ బుటా వస్తుంది ఇది.
ఇది ఒక డిజైన్. క్లాత్ ఆ బుట్ట కొంచెం పెద్దది.
చూడండి, మంచి red colour combination, only four thousand two hundred. Next variety వచ్చేసి ధర్మవరం పట్టుమ ఇది. మనకి లెంతీ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
ఓకే, బిగ్ బార్డర్ అండి.
బిగ్ పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
Seventeen fifty.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ ఇది. చూడండి, క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది.
చూసారు కదా, just seventeen hundred and fifty రూపీస్లో పట్టు చీర. సెమీలో అయినప్పటికీ మనకి క్లాత్ వైజ్గా సాఫ్ట్గా, డిజైన్ వైజ్గా అయితే గ్రాండ్గా ఉంటుందండి. ఈజీగా త్రీ థౌజండ్కి అయితే సేల్ చేస్తారు బయట, three three five, seventeen fifty.
అవును. నెక్స్ట్ వెరైటీ మా టిష్యూ పట్టు. ఇప్పుడు మార్కెట్లో ఇది ట్రెండీ వెరైటీ. సిల్వర్ జరీతో కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది సిల్వర్ జరీతో. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుందమ్మా. బ్లౌజ్ వచ్చేసి చూడండి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఇది
మనకి బ్యాక్ సైడ్ ఇన్నర్ లాక్ సిస్టమే ఉంటుంది. జరీ అనేది తగులుకోవడం కానీ గుచ్చుకోవడం కూడా ఉండదు. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
నిజమండి, క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ. ఎందుకంటే ఇట్లాంటి చీరలు మార్కెట్లో కూడా చూస్తాము, కానీ క్వాలిటీ అసలు క్లాత్ హార్డ్గా ఉండడము, డిఫరెంట్ డిఫరెంట్ చాలా వస్తున్నాయి ఇందులో.
మార్కెట్లో ఫోర్ టు ఫైవ్ థౌసండ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే.
టూ థౌజండ్ రూపీస్లో. ఎందుకంటే మీరు షాప్కి వస్తే కనుక మీరు క్లాత్ ఫీల్ అవ్వగలుగుతారు, ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. టూ థౌజండ్ రూపీస్లో అంటే క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు.
టూ థౌసండ్ ఆ క్వాంటిటీ కూడా, ఎందుకంటే మన సొంత మగ్గాలు కాబట్టి ఎప్పటికప్పుడు డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. క్వాలిటీ వైజ్ కూడా ప్రీమియం ఉంటుంది.
కలర్స్ మంచి మంచి పేస్టల్ షేడ్స్ తీసుకొచ్చారు. గ్రే కలర్, గ్రే కలర్ కూడా కొత్తగా వచ్చింది ఇందులో.
కొత్తగా కొత్తగా వచ్చింది చూడండి, గోల్డ్ జరీతో వచ్చిందమ్మా.
ఇది గోల్డ్ జరీతో మళ్ళీ అట్లా
ఓన్లీ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పసిడి పట్టు మా ఇది పసిడి పట్టు
పసిడి పట్టు. నిజంగా అండి, అసలు పేరుకు తగ్గట్టే చీర ఉంటుంది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ. అసలు ఈ బూటా స్టైలే చూడండి, ఆఫ్ అంతా కూడా మనకి కనీ కనిపించినట్టుగా అట్లా డిజైన్ చేశారు. వీవింగ్ ఉంటుంది కానీ అట్లాగా డల్గా.
వీవింగ్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only four thousand two hundred మా.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ మీకు ఇవి మార్కెట్లోకి వెళ్తే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అట్లా చెప్తారండి.
చూడండి కుట్టు బార్డర్ సారీస్ అన్నీ కూడా ఇవి.
ఇక్కడ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్
ఎందుకంటే ఇవన్నీ మన సొంత మగ్గాలు కాబట్టి ఈ ప్రైస్లో వేయగలుగుతున్నామ్మా.
ఈ ప్రైస్ ఇవ్వడం. ఇందులోనే మీడియం బార్డర్స్, చిన్న బార్డర్స్ అన్ని కవర్ అయిపోయాయి.
ఈ వెరైటీ కోసం షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు మా ఈ వెరైటీలో. Only four thousand two hundred.
Four thousand two hundred. Next చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి సెమీ కంచిమా, ఇది కంచి పట్టు.
సెమీ కంచి. అసలు అంటే ఈ చీరకి స్పెషల్ ఈ వీవింగ్ స్టైల్ అండి. లెహరియా ప్యాటర్న్ ఇచ్చారు కదా, ఇదంతా వీవింగ్ లో లైట్ పింక్ యాంటిక్ వీవింగ్ తో తీసుకున్నారు. మంచి గ్రీన్ కలర్ మ్యాచింగ్ చేశారు. ఎక్సలెంట్ ఉంటుంది కట్టుకున్న తర్వాత.
పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు ఉంది మా. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఇందులో కూడా చిన్న బుట్ట ఇచ్చారు.
చిన్న వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. రెడ్ కలర్ బార్డర్ తోటి చాలా రిచ్ లుక్ ఉంది.
ఇది కూడా బాగుంది colour.
Only five thousand rupees మాత్రమే మా ఇది.
ఫైవ్ థౌజండ్ రూపీస్లో ఉంది. అసలు ఈ కలర్ చూడండి, మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయి. లైట్ కనకాంబరం ఆరెంజ్ కలర్.
ఇవన్నీ కూడా ప్యూర్ కంచిలో వచ్చే డిజైన్స్ మా.
ఇక్కడైతే కలర్స్ ఉన్నాయి. ఇంకా ఈ ప్యూర్ కంచిలో ఏదో వన్ ఆర్ టూ పీసెస్ చూస్తామేమో కానీ ఇక్కడ ఫుల్ కలర్ చార్ట్ వచ్చింది. ఇంకొక డిజైన్
మీడియం బార్డర్ వచ్చేసి మా. చూడండి
ఇలా.
ఈ వెరైటీలో మీరు షాప్ విజిట్ చేసి number of colours designs quality కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు మా.
యా
మీకు వచ్చేసి బయట మార్కెట్లో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం only five thousand rupees మాత్రం.
okay యా చూసారు కదా, ఫైవ్ థౌజండ్ రూపీస్లో మంచి పట్టు చీరలండి. ఇప్పుడు పెళ్ళిళ్ళకైనా అంటే ఈ బడ్జెట్లో కావాలి, మంచి రిచ్ లుక్ ఉండాలి అంటే మాత్రం వీటిని మించిన ఆప్షన్ లేదని చెప్పొచ్చు. ఒకసారి షాప్కి రండి. శ్రావణ మాసం ఎండింగ్ సేల్లో చాలా రకాల చీరలు అయితే మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.